ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. విజయవాడ ఖమ్మం గురించి మనం అందరం ప్రార్థన చేయాలి. వారు ఎన్నో ఇబ్బందుల్లో ఫేస్ చేస్తూ ఎంతో ప్రాబ్లమ్స్లో ఉన్నారు, చాలా ప్రాబ్లంలో ఉన్నారు. వారందరి కోసం మనం ప్రార్థన చేయాలి. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి, మోకరించి అందరూ ప్రార్థనలు ఏకీభవించాలి. నా నామం బట్టి మీరు ఏ నన్నేమి అడిగినను నేను నీ చేతునని ఆయన సెలవిచ్చును. యోహాను పద్నాలుగు పద్నాలుగు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చును, భూమి తన ఫలమునిచ్చును. యాకోబు ఐదు పద్దెనిమిది. విజయవాడ కానీ ఖమ్మము కానీ ప్రకృతి వైపు రీత్యాలు చిపిరావు చాలా ఇబ్బందులకి గురి చేస్తూ ఉన్నాయి. అలా ఆకాశమందు నుండి పడతోసేస్తాయి. అలా ఎంతోమంది జీవితాలు ఈరోజు చిపిరం అయిపోయాయి. మీకు తెలుసు, ఆ పసిబిడ్డలను కాపాడుకోవడానికి ఆ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతూ ఉన్నారో, ఆ తల్లులు ఎంత కష్టపడుతూ ఉన్నారో, తండ్రి ఎంత కష్టపడుతున్నారో, తల్లులు ఎంత కష్టపడుతున్నారో, ఆ నీళ్ళ మధ్యలో ఎంతగా ఇబ్బందులు గురి అవుతున్నారో. మన తెలుగు రాష్ట్రాలు ఎంతో ఇబ్బందుల్లో ఉన్నాయి. విజయవాడ ఖమ్మం వాగులు పొంగి పొరలడం, జనాల్లోకి ఆ నీరు రావడం, సడన్గా జరిగిన ఈ విపత్తు వల్ల తప్పించుకొని ఆకాశము లేక ఇళ్లల్లోని చిక్కుపడిపోయి ఎటు వెళ్ళలేక, తినడానికి తిండి లేక, ఉండడానికి సరైన నివాసము దొరకక, ఆ నేల మధ్యలో ఎక్కువసేపు ఉండలేక, ఆహారం దొరక్క, పాలు దొరక్క, నీరు దొరక్క చాలామంది పసి బిడ్డలు, పెద్దవారు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వారి కోసం మనం అందరం కూడా ప్రార్థన చేద్దాము. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి, మోకరించండి ప్లీజ్. వారి కోసం సహాయము చేద్దాము, ప్రార్థన చేద్దాము. ప్రార్థనలో అందరూ మోకరించి ప్రార్థన చేయాలి. దేవా, నువ్వు మాకు ఉచితముగా ఇచ్చుచున్న ధనములో ఒకటి అగును వర్షదానము. నేడు కొదువుగా ఉన్నది గనుక ఈ కొదువును తీర్చమని వేడుకొని చున్నాము. ఒకప్పుడు తండ్రి, ఈ ఆజ్ఞలు నెరవేర్చినప్పుడు మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదవు అని వాగ్దానం చేసినావు. నీ వాగ్దానమును నెరవేర్చుము. ద్వితీయ పదకొండు పద్నాలుగు. గాలి తుఫాను వలన గాని అధిక వర్షము వలన గాని హాని రానియకము. మాకు ఎంత వర్షమో అగ అవసరమో అంత వర్షమే కురిపించుము. ధన్యతలు సమృద్ధిగా పండించుము. ఆమెను అనే అనే అనాది దేవ, సృష్టికర్త నుండి నేటి వరకు లోకమునకు వర్షము దర్శము చేయుచున్న నీకు అనేక స్తోత్రములు. సృష్టికర్తమైన తండ్రి, గతకాలం ఉపకారం నేను అనేక వందనములు. మాకును జీవరాశులకు దహన శాంతి కలుగునట్లును, పొలములు, చెరువులు, తోటలు, ఇతర స్థలముల్లోని వృక్షములను పాలించుచున్నట్లు వేడి తగ్గుచున్నట్లు చెరువులు, బావులు, నదులు నిండునట్లు వర్షమును పంపించినావు. సమృద్ధి గల వర్షమును పంపుము. ఎక్కడ అవసరమో అక్కడను, ఎంత అవసరమో అంతను, ఎప్పుడు అవసరమో అప్పుడు కురిపించుము. అధిక వర్షము వల్ల మనుషులకు, ఇండ్లకు, పశువులకు, పంట భూములకు, నౌకుదులకు హాని కలుగుచున్నది. కనుక కావలసినంత వాన మాత్రమే రప్పించుము. మేము ప్రార్థించకపోయినను వర్షదానమును గ్రహించుచున్నావు. నీవు ఇప్పుడు ప్రార్థించుచున్న ఈ సమయమున మా పాపములు క్షమించి నిశ్చయముగా వర్షదానం అనుగ్రహించి నమ్ముచున్నాం. కానీ ఎంత అవసరమో అంతే పంపము. అస్తు దేవా, మానవులకు ప్రత్యక్షము కావలెను. నరజన్మమెత్తి వచ్చిన దేవా, వచ్చి యేసుక్రీస్తు నామమున ధరించుకొని సమస్త ప్రకారములు చేసిన యేసుక్రీస్తు ప్రభువా, నీకనేక వందనములు. మాకు కావలసిన బోధలు వినిపించి ఉన్నందుకు, అవి రాయించినందుకు, పాపులు క్షమాపణ, రోగులకు స్వస్థత, మృతులకు పునర్జితము, భూత పిశాచులకు విముక్తిగా, ఆకలి గల వారికి అద్భుత ఆహారము, ఆపదలోనున్న వారికి విమోచన అనుగ్రహించినందుకును నీకు స్తోత్రము. నీవెంత దేవుడివై ఉన్నప్పటికీ మా మీద గల ప్రేమ చేత మా నరుల మధ్య సంచరించు వారితో కలిసి మెలిసి ఉండి మంచి మది కనుపరిచిన నీ అద్భుత చర్య నిమిత్తమై నీకు కృతజ్ఞత స్తుతులు. శ్రమ మరణము మూల మూలముగా కూడా బహుప్రకారము చేయవలెనని తలంచినావు గనుక శత్రువులు నిన్ను చంపినప్పుడు సహించుకున్నావు. అయినప్పటికీ నీవు దేవుడవు గనుక సమాధిలో నుండి లేచి వచ్చి భక్తులకు నలువది దినములు దర్శనమిచ్చినవు. అప్పుడు మహిమ శరీరముతో మోక్షలోకమునకు వెళ్ళి నావు. మరలా సజీవ భక్తులకు తీసుకొని వెళ్ళుటకై త్వరలో వచ్చి నీ వాగ్దానము నెరవేర్చుకుందువు. స్తోత్రములు. మమ్ములను సిద్ధపరచుము. మాకిప్పుడు వర్షము మిగులు అవసరము ఉన్నది, కురిపించుము. ఎంత అవసరం ఉన్నదో అంతే కురిపించుము. యేసు ప్రభువా, నువ్వు లేకుండా ఏమీ కలగలేదు. బైబిల్లో రాయించిన తండ్రి, నా నామమందు మీరేమి అడిగినను నా నామమందు మీరేమి అడిగినను నేను చేతునని వాగ్దానం ఇచ్చిన దేవ, ఆకాశము నుండి మా భూమి మీదకి వర్షమును కురిపించినవు వేడుకొనుచున్నాము. కానీ మాకు ఎంత అవసరమో అంతే కురిపించు. నీకు అనేక స్తోత్రములు. అనాదేవ సృష్టి నుండి నేటి వరకు లోకమునకు వర్షమును దర్శనము చేయుచున్న నీకు అనేక స్తోత్రములు. దేవ, సమస్తమును మమ్మును వర్షమును కలుగుజేసి ఎన్నో చేసిన తండ్రి, మేము ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాము. మాకు ఇప్పుడు వర్షము మిగులు అవసరము, ఎంత అవసరమో అంతే కురిపించుము. ఇదిగో తండ్రి, విజయవాడ ఖమ్మం కానీ ఈ బిడ్డలతో, పసిపిల్లలతో ఎంతో నరకవేదన పడుతూ ఉన్నారు. ఆహారం దొరక్క, నీరు దొరక్క, పాలు దొరక్క, ఉండటానికి గూడు లేక ఎంతో ఇబ్బందుల్లో, ఎంతో ఎంతో చిక్కులాడిపోయి ఇబ్బందుల్లో ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకో. వారికి ఏ అవసరం అవసరాలన్నీ అందించు ప్రభా. తండ్రి, ఎంత అవసరం అంతే వర్షం కురిపించుము తండ్రి. ఎప్పుడు అవసరం అప్పుడే కురిపించుము తండ్రి. తండ్రి, ఈ వర్షము వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రభు. వారందరినీ జ్ఞాపకం చేసుకో, పసిబిడ్డల్ని జ్ఞాపకం చేసుకో, అందరినీ జ్ఞాపకం చేసుకో. వారికి ఏం అవసరం ఆ అవసరాలన్నీ తీర్చు ప్రభువా. తండ్రి, యేసునామములో సహాయము వారికి వచ్చునుగాక, వారికి సహాయము వచ్చునుగాక, వారికి ఆహారము వచ్చునుగాక, వారికి వస్త్రదానం వచ్చునుగాక. ఆనాడు మోషే చేతులెత్తి ప్రార్థించగా విస్తారమైన మనులు కురిపించింది దేవా. వారికి డబ్బులు అవసరము, వారికి ఆహారం అవసరము, వారికి గూడు అవసరము, వారికి నీరు అవసరము. ఏమి అవసరతలు ఉన్నాయో అవసరాలన్నీ తీర్చుము ప్రభువా. యేసునామములో అడిగి వేడుకుంచున్నాను. మహిమ ఘనత కీర్తి మీకే చెల్లునుగాక. ఆమేన్.